psoriasis అనేది ఒక ఆటో ఇమ్యూన్ డిసీజ్ అనమాట. అంటే మన ఇమ్యూన్ సిస్టమ్ మన మీదే అటాక్ చేస్తుంది. నార్మల్గా ఇమ్యూన్ సిస్టమ్ అనేది ఎక్స్టర్నల్గా మనకి ఏమన్నా వైరస్ కానీ బ్యాక్టీరియా కానీ మన బాడీకి ఎఫెక్ట్ అయితే దాని నుంచి రక్షణ కల్పిస్తుంది అనమాట. కానీ అదే ఇమ్యూన్ సిస్టమ్ ఏం చేస్తుందంటే మన బాడీని దానికి తెలియకుండానే మన బాడీ మీద అటాక్ చేస్తుంది అనమాట. సో దీన్నే మనం ఆటో ఇమ్యూనిటీ అంటాం. సో ఇది ఎక్కువ ఎవరిలో వస్తుంది psoriasis అనేది అంటే దీనికి మెయిన్ ఒక 15% అయితే పేరెంట్స్కి, ఎయిదర్ మదర్కి కానీ ఫాదర్కి కానీ ఇద్దరిలో ఎవరికన్నా ఉంటే జెనెటిక్ పరంగా వచ్చే అవకాశం ఉంటుంది. అదే ఇద్దరిలోనూ ఉంటే పేరెంట్స్ మదర్ అండ్ ఫాదర్కి ఇద్దరికీ ఉంటే కనుక 30% ఛాన్సెస్ అనేది వాళ్ళ పిల్లల్లో వచ్చే అవకాశాలు ఉంటుంది. నెక్స్ట్ ఇంకొకటి దీనికి రిస్క్ ఫ్యాక్టర్స్ ఏముంటాయి సోరియాసిస్లో అంటే ఆల్రెడీ ఇప్పుడు సోరియాసిస్తో ఎఫెక్ట్ అవుతున్న వాళ్ళు చల్లగా కోల్డ్ క్లైమేట్కి ఎక్స్పోజ్ అయినా సరే, లేకపోతే నాన్ వెజిటేరియన్ ఏమన్నా ఎక్కువ తీసుకున్నా, లేకపోతే ఇంకా ఏమన్నా స్కిన్ ఇంజురీస్ ఏమన్నా అయినా సరే ఏమవుతుంది అంటే ఈ psoriasis అనేది ఇంకా ఎక్కువ అవుతుంది. ఇంకా మెడికేషన్స్ కొన్ని ఎన్ఎస్ఐడిస్ అంటే నాన్ స్టెరాయిడల్. ఈ సోరియాసిస్లో కొన్ని టైప్స్ ఉంటాయి అన్నమాట. టైప్స్ అంటే లైక్ ఎరిథ్రోడర్మిక్ psoriasis అని, psoriasis vulgaris, inverse psoriasis, guttate psoriasis, ఇట్లా కొన్ని రకాలుగా psoriasis అనేవి టైప్స్ ఉంటాయి. సోరియాసిస్లో మనకి ఎక్స్టర్నల్గా ఎట్లా ఫీచర్స్ ఎలా కనిపిస్తాయి అంటే స్కిన్ అనేది రౌండ్ ప్యాచెస్గా వచ్చేస్తుంది. ప్యాచెస్గా ఫామ్ అయ్యి రెడ్ కలర్లో ఎలివేట్ అయ్యి ఉంటుంది. అట్లాగే వైట్ స్కేలీగా అంటే చేప పొలుసులాగా రాలిపోతూ ఉంటుందన్నమాట స్కిన్ అనేది. మెయిన్ ఇచ్చింగ్ ఉంటుంది, బర్నింగ్ సెన్సేషన్ ఉంటుంది. ఇదే కండిషన్ సివియర్ అయితే కనుక సోరియాటిక్ ఆర్థరైటిస్ కండిషన్ కూడా వస్తుంది. అంటే జాయింట్స్ దగ్గర స్వెల్లింగ్ వచ్చేసి మొత్తం ఆ ఏరియా అంతా బాగా వాపు వచ్చి పెయిన్ ఎక్కువైపోయి రిస్ట్రిక్టెడ్ అయిపోతాయి మూమెంట్స్. దీన్నే సోరియాటిక్ ఆర్థరైటిస్ కండిషన్ అంటాం అనమాట. ఇందులో గట్టెడ్ psoriasis అని ఉంటుంది. గట్టెడ్ psoriasis అంటే చిన్న చిన్న అంటే నీటి చుక్కలు ఎట్లా కనిపిస్తాయో మనకి ఆ విధంగా బాడీ మీద మనకి నీటి చుక్కల్లాగా బిందు ఆకారంలో psoriasis ఇన్ఫెక్షన్ అనేది కనిపిస్తుంది అనమాట. ఈ గట్టెడ్ psoriasis ఎక్కువ పిల్లల్లో మనం చూస్తూ ఉంటాము. స్ట్రెప్ థ్రోట్ ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళల్లో కొంచెం ఎక్కువగా కనిపిస్తుంది ఇది. అలాగే ఇన్వర్స్ psoriasis అంటే స్కిన్ మడతల దగ్గర వస్తుందన్నమాట. ఎలా అంటే ఛాతి దగ్గర కానీ, అట్లాగే చంకలలో, లేకపోతే ఇక తొడ భాగంలోని ఎక్కువ గాలి రాని ప్రదేశాల్లో ఎక్కువ ఈ ఇన్వర్స్ psoriasis అనేది వస్తుందన్నమాట. సో ఇలాంటి టైప్ ఆఫ్ సోరియాసిస్లో ఏం జాగ్రత్తలు తీసుకోవాలి అంటే ఏం ఫుడ్ తినాలి, ఏం తినకూడదు, కొన్ని ఫుడ్స్ రిస్ట్రిక్ట్ చేసుకోవాలి. ఎందుకంటే వాటి వల్ల ఇంకా psoriasis ఇంకా సివియర్ అయిపోయే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. సో అందుకని ఫుడ్స్లో అయితే కనుక మెయిన్గా పుల్లటి పదార్థాలు తీసుకోకూడదు. అట్లాగే నాన్ వెజిటేరియన్ అనేది కంప్లీట్గా స్టాప్ చేసేస్తే చాలా మంచిది. ఇంకా ఎగ్ కూడా తినకూడదు. అండ్ కొన్ని చిన్న చిన్నవి అంటే స్కిన్ అనేది బాగా డ్రై అయిపోయిన కండిషన్లో పొలుసులాగా ఊడిపోతున్నప్పుడు బాగా గట్టిగా గీరడము అట్లాంటివి చేస్తే ఇంకా ఎక్కువ అయిపోతుంది అనమాట. సో డ్రైగా ఉండకుండా అట్లీస్ట్ ఇంట్లో ఉండే లైక్ కోకోనట్ ఆయిల్ కానీ కొబ్బరి నూనె వాటర్ మిక్స్ చేసుకొని ఆ మిశ్రమాన్ని ఎక్స్టర్నల్గా అప్లై చేయొచ్చు. అట్లాగే తేనె అండ్ కొబ్బరి నూనె ఈ రెండింటిని కూడా మిక్స్ చేసి అప్లై చేసుకోవచ్చు. స్నానం చేసేటప్పుడు ఎప్సమ్ సాల్ట్ ఒక హాఫ్ స్పూన్ వాటర్లో వేసుకొని స్నానం చేయాలి. అలాగే కొబ్బరి నూనె కూడా ఒక 1 to 2 spoons coconut oil వాటర్లో మిక్స్ చేసుకొని స్నానం చేయడం, ఇట్లా డైలీ హ్యాబిట్యుయేట్ చేసుకోవడము. అలాగే ఎక్స్టర్నల్గా నీమ్ వేపాకు కూడా బాగా నూరేసి దాన్ని కూడా ఎక్స్టర్నల్ అప్లై చేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్న రెమెడీస్ ఇంట్లో ఫాలో అవ్వచ్చు. సివియారిటీ ఎక్కువ ఉన్న కండిషన్లో మెడికేషన్స్, ఇంటర్నల్గా మెడికేషన్ తీసుకోవాలి. అట్లాగే కొన్ని ప్రొసీజర్స్ ఉంటాయి ఆయుర్వేదిక్లో, కొన్ని పంచకర్మ ట్రీట్మెంట్స్ అని ఉంటాయి. అందులో మెయిన్గా తక్రధార అని, వమన విరేచన అని ఇట్లాంటి ప్రొసీజర్స్ ఉంటాయన్నమాట. అంటే లోపల నుంచి ఆ రూట్ కాజ్ని ఎలిమినేట్ చేస్తుందన్నమాట. సో ఈ ప్రొసీజర్స్ ద్వారా మనం ఈ ప్రాసెస్ స్టార్ట్ చేస్తే ఇంకా త్వరగా రిలీఫ్ అనేది వస్తుంది. సో ఇంటర్నల్ మెడిసిన్స్ ప్లస్ అలాగే ఎక్స్టర్నల్గా కొన్ని అప్లికేషన్స్, అట్లాగే ఈ పంచకర్మ ప్రొసీజర్స్ తీసుకొని కొన్ని డైటరీ చేంజెస్ చేసుకుంటే కనుక మనం సోరియాసిస్ నుంచి విముక్తి కలగచ్చు.